Hi friends, how are you all? అయితే మన దేశంలోని మూలవాసులుగా ఎవరున్నారు? మన దేశంలో మొట్టమొదటిగా ప్రజలు ఎవరు? మన దేశంలోని దొంగతనాన చొరబడి మన దేశ ప్రజల్ని పరిపాలిస్తుంది ఎవరు అనేది ప్రతి ఒక్కరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. చూసుకున్నట్టయితే చరిత్ర ప్రకారం మన భారతదేశంలోని సింధు లోయ నాగరికత ప్రాంతం అని మనము పుస్తకంలో చదువుకున్నాం. చూసుకున్నట్టయితే అక్కడ మన ముఖ్య ఆధారితం వ్యవసాయం, పశుపోషణ, వీటన్నిటి చూసుకుంటే సింధు లోయ నాగరికత ప్రజలే మన దేశంలోని మొట్టమొదటి ప్రజలు. భారతదేశంలోని మూలవాసులు ఎవరైతే ఉన్నారో ఈ నాగజాతి ప్రజలు అంటారు, సింధు లోయ సింధు ప్రజలు. సింధు లోయ నాగరికతలో ఉన్నవారే మన దేశం యొక్క మొట్టమొదటి ఈ మనుషులు. అయితే ఈ మన దేశంలోని చొరబడి దోషంలో చొరబడి దేశ ప్రజలను ప్రస్తుతం ఏలుతుంది ఎవరంటే ఆర్యులు, అంటే ప్రస్తుతం ఉన్న బ్రాహ్మణులు. బ్రాహ్మణులు ఆర్యులు అన్న ఇప్పుడు దాంట్లో డౌటే లేదు, ఇద్దరు ఒకటే. అయితే ఈ ఆర్యులు మన దేశంలో ఎలా చొరబడ్డారు? అసలు ఆర్యులు విదేశీ వారు. ఆర్యులు ఇరాన్, ఇరాక్ ప్రాంతంలోని పరిసర ప్రాంతాల్లోని వారు సంచార జీ సంచార జాతులుగా పిలువబడేవారు. మన దేశంలోని నదిలోయల ప్రవాహంతో వారి యొక్క జంతు గుర్రాలు, గోవులు వాటిని మేపుతూ వారి యొక్క జీవనం కొనసాగిస్తున్న సమయంలో వారు ఆ విదేశాల నుంచి, ఇరాన్, ఇరాక్ దేశాల నుంచి నదిలోయ ప్రాంతంలో సంచరిస్తూ సంచరిస్తూ మన భారతదేశంలోకి అడుగుపెట్టారు. మన భారతదేశం అంతటా వీరు వీరి యొక్క ప్రజలు, ఈ ఆర్యులు ఎవరైతే ఉన్నారో అంతటా భారతదేశం అంతటా ప్రాగిపోయారు, అంటే విస్తరించకపోయారు. ఎక్కడ కొందరు నివసిస్తూ సంచార జీవికులు కదా, వారి యొక్క ఈ సంచరిస్తూ అక్కడ కొన్ని రోజులు ఇక్కడ కొన్ని రోజులు ఉంటూ మన దేశంలోని మొత్తం చొరబడ్డారు. ఇక్కడ ఇరాన్, ఇరాక్ నుండి వచ్చి వారు ఈ గుర్రాలను, గోవులను మేపుతూ వారి యొక్క జీవనాన్ని కొనసాగిస్తునేవారు. అంటే వారి యొక్క వారు ఏంటంటే వారు కొంచెం ఈ గోవులను, ఈ గుర్రాలను మేపుతూ వాటినే చంపుతూ వారికి యజ్ఞాలు అవి ఇవి అంటూ వాటినే తిని వారి యొక్క శారీరకంగా దృఢంగా ఉండేవారు. అలా ఉన్న ప్రజలు మన దేశంలోని చొరబడి మన దేశం యొక్క దేశం సింధులోయ నాగరికత ప్రజల యొక్క ఈ వ్యవసాయాన్ని, వారి దగ్గర ఉండే ధనాన్ని, వారి దగ్గర ఉండే ఈ గోవులను కానీ వారి యొక్క పశు సంరక్షణ కానీ గమనించి దేశ ప్రజలు ఎలా గమనిస్తూ వారిని వారిని వారిపై దాడి చేసి వారి యొక్క ధనాన్ని, వారి యొక్క వ్యవసాయాన్ని లాక్కొని ఈ మన సింధులోయ నగర ప్రజ ప్రజలను దాడి చేసి ఈ ఆర్యులు మన దేశంలో చొరబడ్డారు. ప్రస్తుతం ఉన్న బ్రాహ్మణులే ఈ విదేశీ వాళ్ళు. మన దేశంలో ఉన్న మొట్టమొదటి నాగజాతి ప్రజలు అంటాం. మన నాగజాతి ప్రజలు మొట్టమొదటి ఈ దేశ దేశ మూల నివాసులు.
అయితే ఈ ఆర్యులు ఎవరైతే ఉన్నారో ఇరాన్, ఇరాక్ చెందినవారు. వారి వారు ఆ దేశంలోని సంచార జీవకులు, సంచార జాతులు. అయితే వారి యొక్క గుణగణాలు మనం తెలుసుకోవాలి. వారెంతటి నీచపు బుద్ధి గలవారు. మన దేశంలోని చొరబడి మన దేశ మూలవాసుల్ని దాడి చేసి ధ్వంసం చేసి వారి యొక్క ఆస్తులను వారిని బానిసలుగా చేసుకొని వారిని ఎక్కడ పడితే అక్కడ దాడులు చేయడంతో వీరు మన దేశంలోని ఈ భాగాలలో విస్తరించి వారి యొక్క వారి యొక్క శారీరక దృఢంతో అందరినీ అందరినీ భయపెడుతూ ఆ రాజ్యం ఏలడం స్టార్ట్ చేశారు. ఆర్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాషాణ హృదయులు, వావి వరసలు లేనివారు. అయితే వీరి యొక్క పశువే మెయిన్ సంపద. పశువులతోటే వీరు సంచార జీవితం చేసి వీరు బతికిన వారు. అయితే ఇరాన్, ఇరాక్ నుంచి ఎప్పుడైతే వీళ్ళు సంచరించుకుంటూ మన దేశంలోని చొరబడ్డారో ఆ ప్రాంతంలో వారు నివసిస్తున్న ప్రాంతంలో వారికి లిపి లేదు. సంస్కృతమే వారి యొక్క భాష, కాకపోతే దానికి లిపి లేదు. మన దేశంలో చొరబడి మన నాగలిపి ఏదైతే ఉందో ఆ నాగలిపిని ఈ నాగలిపిని ఏం చేశారంటే దొంగిలించి మన దేవుళ్ళతో సమానమని వాటిని దేవ ప్లస్ దేవ ప్లస్ నాగ కలిపి దేవనగిరి అని వారు ఈ లిపి రాసుకున్నారు. వారికి ఒక లిపి లేదు, ఒక భాష సంస్కృతం ఉంది అని లిపి లేదు. మన దగ్గర మన దేశంలోని ముందు నుంచి ఉన్నటువంటి నాగలిపిని దొంగలించి వారు ఈ దేవ ప్లస్ నాగ దేవ ప్లస్ నాగ కలిపి దేవనగిరి లిపి అని సృష్టించుకున్నారు. ఇలా చాలా మటుకు దొంగతనం చేశారు మన దేశ ప్రజల దగ్గర. వారికి మనుషులను విడగొట్టడమే తెలుసు. కులాలుగా విభజించి ఇప్పుడు మనం బ్రతుకున్న సమాజం కులాలుగా విభ విభజించి ప్రజల్లోని ఒక మనల్ని మనల్ని చంపుకునే విధంగా తయారు చేసినట్టు మనస్తత్వం, క్రూరులు వీరు ఆర్యులు. వీటి గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. మనలో మనకే ఈ కులం కుమ్ములాట, మత కుమ్ములాట అని సృష్టించి ఈ కులాలుగా విభజించారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆర్యులు చేసింది ఏంటంటే భారతదేశ ప్రజలు ఈ వీరు రాకముందు సింధులోయ నగర ప్రజ ప్రజలు వారి యొక్క అందరూ కలిసిమెలిసి ఉండే సమయంలో వీరు ఆర్యులు ఎప్పుడైతే చొరబడ్డారో వీరు ప్రజలపై దాడి చేసి వీరి యొక్క దౌర్జన్యాన్ని ఎవరు ప్రశ్నించలేకపోవడంతో వీరు వీరు చెప్పిందే న్యాయం అయిపోయింది. అక్కడ ప్రజల్ని కులాలుగా విడగొట్టి మనుషుల మధ్య విభేదాలు సృష్టించి ప్రజల కులాల కుమ్ములాటలో ప్రజలను ఇరికించారు. అయితే ఈ ఆర్యులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు బ్రాహ్మణులు, వారి భూలోక దేవుళ్ళుగా, దేవుళ్ళతో సమానం మేము అని చెప్పుకుంటూ దేవుళ్ళకు దేవుళ్ళకు ఎవ ఏమైనా పూజలు చేయాలనుకుంటే మా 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 మేము మధ్యవర్తిగా ఉంటాము, మీరు ఏమైనా చెప్పే కోరికలు ఉంటే మేమే దేవుళ్ళకు అందిస్తాము, మేము దేవుళ్ళతో సమానం కావున మమ్మల్ని మీరు దేవుడితో సమానంగా చూడాలి, మేము దైవ దైవాను దైవంతో సమానం కాబట్టి మమ్మల్ని మీరు పూజించాలి, బ్రాహ్మణుల్ని గౌరవించాలి అని చెప్పి వారికి వారే సెల్ఫ్ డప్పు కొట్టుకొని ప్రజల్ని ఒక బానిసలుగా చూడడం నేర్చుకున్నారు. అయితే ఈ యజ్ఞాలు, హోమాలు, పూజలు, క్రతువులు అనేవి అశాస్త్రీయ అజ్ఞాన మత విధాలే ప్రవేశపెట్టాయి. ఈ బ్రాహ్మణులు, ఆర్యులు ఎవరైతే ఉన్నారో ఇవన్నీ లేవు అసలు. ఈ సింధులోయ నగర ప్రజలు ఇవన్నీ వీటికి తెలియదు. ఒక వ్యవసాయం, పశుపోషణ చేసుకుంటూ మంచి కలిసిమెలిసి ఉండే ప్రజలను ఈ ఆర్యులు వచ్చి విడగొట్టి ఈ యజ్ఞాలు, క్రతువులు, హోమాలు చేయడం, జంతు బలులు ఇవ్వడం ఇవన్నీ చేసి ఇవన్నీ చేసింది ఈ ఆర్యులు వీళ్ళే. వాళ్ళు ఏం చేసేవారంటే వారి యొక్క ఆహారమే గోవు, గోమాంసం, గుర్రం మాంసం. వాటిని మేపుకుంటూ మేపుకుంటూ వారు ఈ యజ్ఞాలు, హోమాలు చేసి వాటిని బలించేవారు. బలిచ్చి వాటిని ఆ గోవులను, ఆ గుర్రాలను కోసుకొని తిని అలా చేసి ఇంకా మద్యం తాగడం, మద్యంతో తాగడం పాటు మగోలను ఎవరి వాయు వరుసలు లేకుండా అందరినీ అనుభవించడం, ఇవన్నీ జరిగినాయి ఈ ఆర్యులు, ఈ బ్రాహ్మణులు, ఆర్యులు చేసినటువంటి ఈ అగాధాలు. వీటి గురించి తెలుసుకోవాలి. తెలియకుండా మనము చరిత్ర తెలియకుండా మనము ఏము ప్రశ్నించలేకపోతాం. అయితే వారి యొక్క సంస్కృత శ్లోకాలను మంత్రాలుగా చేశారు. ఇప్పుడు బ్రాహ్మణులు చదువుతున్నటువంటి సంస్కృతం సంస్కృతం మన దేశ ప్రజలకు తెలియదు. సంస్కృతం ఈ మధ్యనే వినడం కానీ మనము సంస్కృతం ఏ ఏ హిందువుకు వస్తుంది? ఒక బ్రాహ్మణుడు వాడు వాడు దొంగ కాబట్టి వాడు సంస్కృత మంత్రాలను చేపట్టి ఎక్కడికి వెళ్ళి అక్కడ సంస్కృత అర్థం కాని ఆ మంత్రాలు చదివి దే దేశంలోని ప్రజల దగ్గరికి వెళ్ళి మోసం చేస్తున్నాడు ఆ మంత్రాలు చదువుతూ. వాటిని ఆ శ్లోకాలను, వాడి యొక్క సంస్కృత శ్లోకాలను మనం మంత్రాలుగా చెబుతున్నారు మనకు. పిచ్చి జనాలను చేసి వారు ఏగుతున్నారు. చివరిగా చెప్పొచ్చేదంటే ఈ ఆర్యులు మన దేశంలో చొరబడి, అంటే ఇప్పటి బ్రాహ్మణులు, ఆర్య బ్రాహ్మణులు అంటారు చూడండి, ఈ బ్రాహ్మణులు ఎటువంటి రకానికి చెందినవారంటే శారీరక శ్రమను చేయని సోమరులు, ఇతరుల శ్రమను దోచుకునే నిష్ఠాతులు. వారి యొక్క ఏం పని ఉండదు, గుడిలో ఆ రాతి దగ్గర కూర్చొని పూజలు చేయించుకుంటే వారు కూర్చుండి చెమట చుక్క రాలకుండా ముంగడ కుంభాలు కుంభాలు పెంచడం వారి యొక్క విధి. ఇంకా పిట్ట కథలు, కాగమ్మ కథలు, మాయమాటలు చెప్పడంలో వీరు నిష్ఠులు, సిద్ధహస్తులు. అంటే వీరికి ఏం కష్టం చేయడం తెలియదు. మన భారతదేశ నాగజాతి ప్రజలు, సింధులోయ నగర ప్రజలు, వారి కష్టార్జితం తెలుసు, వ్యవసాయం తెలుసు, పశుపోషణ తెలుసు, ప్రజలు ఎలా బ్రతకాలనేది తెలుసు. కానీ వీరికి ప్రజల సొమ్మును దోచుకోవడం, ప్రజల యొక్క కష్టాన్ని దోచుకోవడం వీరికి తెలుసు. మనుషులను నాలుగు వర్ణాలుగా, వేల కులాలుగా విభజించి మనుషుల మధ్యనే ఒక ఐకమత్యం రాకుండా చేసి వీరు మాత్రం ప్రజలను కొట్టుకునే చేసి ద్రోహులుగా మన దేశంలో చొరబడ్డారు. అందుకే ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, ఈ ఆర్యులు బ్రాహ్మణులు చేసినటువంటి మన దేశంలోని అన్యాయాలు, అక్రమాలు అంతా ఇంత కావు. ప్రస్తుతం ఉన్న బ్రాహ్మణుడు ఎవరైతే ఉన్నారో మన దేశంలోని ఈ అన్యాయాన్ని సృష్టించిన వాడి కులాలు, మతాలు, కులాలను కొన్ని వేల కులాలుగా విభజించి మన మనలో మన మనుషుల మధ్యనే విభేదాలు సృష్టించిన వాడే ఈ ఆర్యుడు, ఆర్య బ్రాహ్మణుడు.
కానీ మన దేశంలోని మూలవాసులు వచ్చేసి నాగజాతి ప్రజలం, సింధులోయ నగర ప్రజ సింధులోయ నగరత అనుభవించినట్టు మన దేశ మూలవాసులు ఎవరైతే ఉన్నారో వారే మన దేశం యొక్క మూలవాసులు. ఇప్పటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళు కూడా మన దేశం యొక్క మూల నివాసులని మనం చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఉంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.